పోయిన వారం వేరే సబ్జెక్ట్ చెప్పాను. ఆత్మ సంబంధమైన వరాల్లో ఎక్కువ శాతం పేతురు గురించి మనము ప్రస్తావిస్తున్నాము. వీలైతే మల్లాపూర్లో చెప్పబడిన సబ్జెక్టులు ఒకటి కదా, అవి కంటిన్యూగా వస్తున్నాయి. అవి మీరు గ్రూప్లో వినొచ్చు. దేవుని వాక్యాలు గ్రూప్లో వింటున్న వారు ఎంతమంది ఉన్నారు? Very good. మీరు ఖాళీగా ఉన్న టైంలో, ఆఖరి కనీసం పడుకునే టైంలో అన్నా అట్లా వాట్సాప్లో ఆడియో మెసేజే కదా, మీరు చూడాల్సిన అవసరం లేదు. పెట్టుకుని వినుకుంటూ పడుకోండి, మైండ్లో ఉండిపోద్ది వాక్యం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు ప్రత్యేకమైన రీతిలో ఒక వాక్యాన్ని చదవండి. ఆ పేతురు గురించే చదవండి మీరు. యోహాను సువార్త ఆ ఇరవై ఒకటవ అధ్యాయము, యోహాను సువార్త ఇరవై ఒకటి పదిహేనవ వచనం.
వారు భోజనము చేసిన తరువాత యేసు సీమోను పేతురును చూచి,
తరువాత సీమోను పేతురును చూసి,
యోహాను కుమారుడవైన సీమోను,
యోహాను కుమారుడు అయిన సీమోను, వీరికంటే ఎక్కువ ఆ వీరికంటే నన్ను ఎక్కువగా
వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా ప్రేమించుచున్నావా
ప్రేమించుచున్నావా?
ప్రేమిస్తున్నావా?
అని.
పేతురు కొరకు పేతురు కొరకు కొన్ని విషయాలు చెప్పాను నేను. అక్కడ చెప్పిన సబ్జెక్టులో మీకు ఉంటే వినండి. మొదటిది ప్రవచన వరం కొరకు చెప్పాను. ప్రవచన వరాలంటే ఏదైతే మనము దేవుడు ప్రేరేపించాడో దాన్ని ఆపకుండా చెప్పాలి అని. తర్వాత పేతురుకు పేతురు గురించి చెప్పిన సబ్జెక్టులో ప్రార్థన గురించి చెప్పాను. ప్రార్థన వరం అనేది కనీసం భోజనం సిద్ధపరిచే టైం ఉన్నా కానీ ఏం చేశాడు పేతురు?
ప్రార్థన చేశాడు.
ప్రార్థన చేశాడు. మూడోది మీకు చెప్పలేదు, మూడోది మీకు చెప్పలేదు. అది చెప్పమంటారా? చెప్పమంటారా? లేకపోతే వాళ్ళు చెప్పమంటారా? దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఇవాళ
హల్లెలూయా.
మూడోది పెండింగ్ ఉంది, గుర్తుపెట్టుకోండి. ఈ మధ్యలో ఇప్పుడు ఇవాళదే చెప్తా. ప్రేమ. పేతురుని ఏమడుగుతున్నాడు యేసయ్య?
వీరికంటే
వీరికంటే
వీరందరికంటే వీరందరికంటే అందరూ ప్రేమించినట్టు నువ్వు ప్రేమిస్తే నాకు నచ్చదు.
ఎక్కువగా.
హల్లెలూయా.
హల్లెలూయా,
అందరూ చేసిన సేవ నువ్వు చేస్తే నాకు నచ్చదు. అప్పుడప్పుడు శ్యామలక్క అంటుండేది, అందరూ వెళ్ళిపోతున్నారు కదా చర్చి అయిపోగానే ఇంటికి వెళ్ళిపోతున్నారుగా, అందరూ చర్చి అయిపోగానే ఇంటికి వెళ్ళిపోతున్నారు కదా, నువ్వు ఇంటికి రావు, ఇంటికి మూడు అయిపోతుంది, మూడున్నర అవుతుంది, నాలుగు అవుతుంది, చర్చిలోనే ఉంటున్నావు అనేది. నేను అన్నాను, అందరు చేసే సేవ వేరు, నేను చేసే సేవ వేరు. దేవునికి స్తోత్రం కలుగును కాక.
హల్లెలూయా.
హల్లెలూయా.
అందరూ చేసే పరిచర్య వేరు, నేను చేసే పరిచర్య వేరు. యేసయ్య పేతురు, ఈ వాక్యం నేను అప్పుడు అంతగా గమనించలేదు కానీ నేను చేస్తానే ఉన్నాను. యేసయ్య పేతురుని అంటున్నాడు, వీళ్ళందరూ ప్రేమించినట్టు కాదు, నువ్వు ఎక్కువగా ప్రేమిస్తున్నావా నన్ను?
ఎక్కువగా ప్రేమించు.
ఇప్పుడు మీరు చెప్పండి, ఎవరు ఎక్కువగా ప్రేమిస్తున్నారు యేసయ్యను? హల్లెలూయా.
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 యేసయ్యను ఎక్కువగా ప్రేమించిన వాళ్ళు చేయొద్దండి ఇక్కడ.
Shanvi, very good. చప్పట్లు కొట్టండి. కృప, చప్పట్లు కొట్టండి.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. ఇంకా మీరు అందరు లేపలేరులే, లేపలేరు, లేపినా చేయలేకదు యేసునామంలో. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ప్రేమించిన వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? ప్రేమించిన వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? వ్యక్తపరుస్తారు. ప్రేమని వ్యక్తపరుస్తారు, అంటే
వ్యక్తపరుస్తారు,
చూపిస్తారు, చూపిస్తారు,
చూపిస్తారు ప్రేమని.
చూపిస్తారు,
ఎలా చూపించాలి? ఎలా చూపించాలి? ఇప్పుడు అబ్బాయి అమ్మాయిని ప్రేమించాడు అనుకో, ఏం చెప్తా చెప్తాడు? ఇది పట్టుకెళ్ళి గులాబీ పువ్వు ఇచ్చి I love you అని. అంటే ఇప్పుడు ఆమెకి ఏం చేస్తున్నాడు? తన
వ్యక్తపరుస్తారు,
వ్యక్తపరుస్తారు,
ప్రేమని
చూపిస్తారు.
చూపిస్తారు.
ఏమి ఇస్తున్నాడు?
గులాబీ వచ్చి
ఎందుకు గులాబీ పువ్వు ఎందుకు ఇస్తున్నాడు? యాపిల్కాయ ఇవ్వచ్చుగా, బలమైన ఫుడ్ ఇవ్వచ్చుగా. ఎందుకంటే ఆ పువ్వులో ఉన్న ఆ పరిమళము, ఆ పువ్వులో ఉన్న అందము మన ప్రేమలో ఉండాలి. నాకు అంతకే ప్రేమ గురించి తెలియదు అని చెబుతున్నా.
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. ఎవరన్నా ప్రేమికులు ఉంటే నన్ను క్షమించండి, ఈడెవడెట్ట చెబుతున్నాడు అనుకోకండి. అంటే అది తెలవాల, ఆ ప్రేమ అనేది ఎదుటి మనిషికి తెలవాలి.
తెలవాలి, తెలవాలి.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
అలా మీరు మీ భర్తలను ప్రేమిస్తున్నారా? మీరు మీ భార్యలను ప్రేమిస్తున్నారా? ఇంటికి వెళ్ళిన తర్వాత చెప్పండి, ఏం చెప్తారు? ఇప్పుడు పేతురు ఎలా చెప్పాలి? వీళ్ళందరికంటే ఎక్కువగా నన్ను ప్రేమిస్తున్నావా అంటే, ప్రేమిస్తున్నాను ప్రభువా, నీకు తెలవదా అన్నాడు. ఓకే, ప్రేమించిన వ్యక్తి ఏం చేస్తాడు? వ్యక్తపరుస్తాడు. తర్వాత ప్రేమించిన వ్యక్తి ఏం చేస్తాడు తెలుసా? ప్రేమించిన వ్యక్తి ఏం చేస్తాడు తెలుసా? ఆరాధిస్తాడు. ఏం చేస్తాడు?
ఆరాధిస్తారు,
ఆరాధిస్తాడు. ఏం ఆరాధన? కూర్చున్నా, లేచినా, పడుకున్నా, రోడ్డు ఉంటే వెళుతున్నా, తింటున్నా,
సూపర్.
ఇంట్లో ఉన్నా, బాత్రూంలో ఉన్నా, ఎక్కడున్నా సరే ఆ మనిషినే ఆరాధిస్తూ ఉంటాడు. ఆ మనిషినే
జ్ఞాపకం
ఆరాధిస్తారు.
ఆరాధిస్తుంటాడు, జ్ఞాపకం చేసుకుంటుంటాడు.
చేసుకుంటా
అసలు మర్పు మర్చిపో మర్చిపోడు అనమాట. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఆడోళ్ళైనా మగోళ్ళైనా ఓకేనా, మర్చిపోరు. ప్రేమించిన వ్యక్తిని ఆరాధిస్తారు. అలాగూ నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తే ఏం చేయాలో తెలుసా? పడుకున్నా, లేచినా, నిద్రైనా, మెలకువైనా, మెలకువలోనైనా, నిద్రలోనైనా ప్రభువుని ఆరాధిస్తూనే ఉండాలి, ఆరాధిస్తూనే ఉండాలి.
ఆరాధించాలి.
ఇంకోటి, ప్రేమించిన వ్యక్తి ఏం చేస్తాడు తెలుసా? ఒక అమ్మాయో అబ్బాయో ఎవరైనా ప్రేమ లేఖ రాశారనుకో, ఏం చేస్తాడు? దాన్ని మడత పెట్టి చెత్తబుట్టలు వేస్తాడా? ఏడు. మడత పెట్టి ఒక సెల్ఫ్లో పెట్టి ఉంచేస్తాడా? పెట్టడు. తన పర్సనల్ బిలాంగ్స్లో పెట్టుకుంటాడు. అంటే పర్సనల్ వస్తువుల్లో పెట్టుకుంటాడు. ఆ ఇంట్లో వాళ్ళకి ఎవరికి కనపడుకోకుండా పెట్టుకుంటాడు. ఆయనకు గుర్తొచ్చినప్పుడల్లా దాన్ని చదువుకుంటాడు. వెళ్ళిపోయారు అక్కడికి? కాలేజీలకు వెళ్ళిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
హల్లెలూయా.
ఇప్పుడు కాలేజీలకు వెళ్ళారా?
వెళ్ళలేదు.
మీకు గుర్తొస్తున్నాయిలే మీరు చేసినవి. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే దాచిపెట్టుకుంటాడు అనమాట, ఎవరికి కనపడుకోకుండా దాచిపెట్టుకుని చదువుకుంటూ ఉంటాడు. ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు, ఎప్పుడు గుర్తు. ఇప్పుడు అంటే వాయిస్ మెసేజ్లు వచ్చినాయి, ఇప్పుడు అంటే వాట్సాప్లు వచ్చినాయి, అప్పుడు లేకలే కదా. ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు చదువుకుంటా ఉంటాడు. అందుకని ప్రేమించిన వ్యక్తి ఏం చేయాలంటే, దేవుణ్ణి ప్రేమించిన వ్యక్తి ఏం చేయాలంటే, ఆ కీర్తన గ్రంథం మొదటి అధ్యాయంలో రాయబడి ఉంది, ఆ దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు
ఆనందించు
వాడు
దివారాత్రము దాన్ని ధ్యానించువాడు.
ధన్యుడు.
దేన్ని?
దేవుని
దీన్ని ధ్యానించాలి. ప్రేమిస్తున్నావు, దేవుణ్ణి ప్రేమిస్తున్నావు అంటే అర్థం ఏంటి ఇప్పుడు?
దాన్ని చదవాలి,
దీన్ని దివారాత్రులు అంటే పొద్దున్న, సాయంత్రం, మధ్యాహ్నం పడుకునేటప్పుడు ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు దీన్ని చదవాలి.
చదవాలి,
ఇది దేవుడు మనకు రాసిన
ప్రేమ
ప్రేమ లేఖ.
ప్రేమలేఖ. మీ లవర్ రాసిన ప్రేమలేఖ ఎలా చదువుకుంటావో, మీ ప్రేమించిన వాడు రాసిన ప్రేమలేఖ ఎలాగా ఎంత ఇష్టంగా, ఎంత బాగా, ఎంత ఇష్టంగా చదువుకుంటారో అంత ఇష్టంగా దీన్ని చదవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా. అంత ఇష్టంగా చదివినప్పుడు దీంట్లో ఉన్నదంతా మీకు అర్థమవుతుంటది, అర్థమవుతుంటది, అర్థమవుతుందా?
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఏం చెప్పాను?
హల్లెలూయా.
ప్రేమించిన వ్యక్తి ఏం చేస్తాడు? వ్యక్తపరుస్తాడు. ప్రేమించిన వ్యక్తి ఆరాధిస్తాడు.
ఆరాధిస్తాడు.
ప్రేమించిన వ్యక్తి ప్రేమ లేఖ చదువుకుంటూనే ఉంటాడు.
చదువుతాడు, ఉంటాడు.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా. ప్రేమించిన వ్యక్తి ఏం చేస్తాడు? చదువుకుంటూనే మరి నువ్వు చదువుతున్నావా?
చదువుతూనే ఉంటాడు.
నువ్వు చదువుతున్నావా? దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అంటున్నావు, కనీసం ఒక్కరోజు బైబిల్ ఒక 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 వచ్చిన ఒక అధ్యాయం అన్న చదువుతున్నావా రోజుకు బైబిల్? ఇప్పుడు బైబిల్ చదివేవాళ్ళు ఎంతమంది చేతులు ఎత్తండి? ఒకటి, రెండు, మూడు, నాలుగు, అంతేనా? కనీసం ఒక్క రోజుకు ఒక అధ్యాయము, రోజుకు ఒక అధ్యాయము. ఈ ప్రేమలేఖ ఎలాగ లోకంలో ఉన్న ప్రేమ గురించి ఎలాగైతే చదువుతుంటారో మనుషులు, అంతకంటే ఎక్కువగా దేవుణ్ణి ప్రేమించి దేవుని వాక్యాన్ని చదువుతుండాలి. ప్రేమించే వ్యక్తి ఇంకోటి ఏం చేస్తాడు తెలుసా? ఇంకోటి ఏం చేస్తాడు తెలుసా? ఇంకోటి ఏం చేస్తాడు తెలుసా? ప్రోత్సహిస్తాడు. ఏం చేస్తాడు?
ప్రోత్సహిస్తాడు.
ప్రోత్సహిస్తాడు. అంటే ఆ ఎదుటి మనిషిని ఎంకరేజ్ చేస్తాడు.
ఎంకరేజ్.
ఏయ్ అల్లరి చేయకండి, ఎంకరేజ్ చేస్తాడు ఎదుటి మనిషిని. ఆ అమ్మాయి నల్లగా కర్రీగా ఉంటుంది, పగలు చూస్తే నైట్ కళ్ళలోకి వచ్చేటట్టు ఉంటుంది, లిప్స్టిక్ వేస్తుంది, ఈ గజ్జల గుర్రానికి ఆ గంగిరెడ్డికి పెట్టినట్టు ఇవన్నీ పెడుతుంది. అయినా సరే ఈడేమంటాడు తెలుసా? బ్యూటిఫుల్ అంటాడు. ఏమంటాడు? ఎబ్బ ఎంత అందంగా ఉన్నాను, చెవులు పెట్టుకుంటే ఎంత బాగున్నావు, చెప్పులు వేసుకుంటే ఎంత బాగున్నావు.
పొగిడేస్తాడు. ఎందుకు? ఆ మనిషిని ప్రేమిస్తున్నాడు కనుక. దేవునికి స్తోత్రం కలుగును కాక. ఆడికి వంకర ముక్కే, సింపురు జుట్టే, ఏమేమంటో తెలుసా? హీరో లెక్కున్నాడు, హీరో లెక్కున్నావు తెలుసా అంటది. అంటే ఆమె అతన్ని ప్రేమిస్తుంది కనుక. దేవునికి స్తోత్రం కలుగును కాక.
హల్లెలూయా.
హల్లెలూయా. ప్రేమిస్తున్నావు కనుక ఏం చేస్తున్నావు? అతన్ని ప్రోత్సహిస్తున్నావు. ఎంత బాగోపోయినా అబ్బాయి ఎంత బాగున్నావో, అరే ఏం బాగుందిరా కర్రీ మొఖం అంటే, నా కళ్ళతో చూడు మమ్మీ, ఏంటంట
నా కళ్ళు
నా కళ్ళతో చూడు మమ్మీ అంటాడు. ఎందుకు? ఆయమ్మ అంటే ప్రేమ కనుక.
ప్రేమ
నేను అంటాను, నిద్దట్లోనైనా మెలకువలోనైనా ఆరాధిస్తూనే ఉండాలి, ప్రేమిస్తూనే ఉండాలి. ఎవరిని?
యేసయ్యను
పరిచర్యను, యేసయ్యను ప్రేమిస్తూనే ఉండాలి. యేసయ్యను ప్రేమించేవాడు ఏం చేస్తాడు? ఇప్పుడు వ్యక్తపరుస్తాడు.
వ్యక్తపరుస్తాడు.
హల్లెలూయా. యేసయ్యను ప్రేమించేవాడు ఏం చేస్తాడు?
హల్లెలూయా.
ఆరాధిస్తాడు. యేసయ్యను ప్రేమించేవాడు ఏం చేస్తాడు? బైబిల్ లేఖనాలు చదువుతుంటాడు.
చదువుతూ
యేసయ్యను ప్రేమించేవాడు ఏం చేస్తాడు? మోకరించి కన్నీరు కార్చి ప్రార్థన చేస్తాడు, ప్రార్థన చేస్తాడు. యేసయ్యను ప్రేమించేవాడు ఏం చేస్తాడు తెలుసా? పరిచర్యను ప్రోత్సహిస్తాడు. ఇంకా అనేక మందికి సువార్త వెళ్ళాలి వెళ్ళాలి అని ప్రోత్సహిస్తాడు.
ప్రకటిస్తాడు.
సంఘాన్ని ప్రేమిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా. ఇంకోటి తెలుసా? ప్రేమించిన వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి? ఒక మాట చెప్పండి. వ్యక్తపరుస్తాడు, ఆరాధిస్తాడు.
త్యాగం చేస్తాడు.
ఆ ప్రేమించిన వాళ్ళు ఏం చేస్తారు?
త్యాగం
త్యాగం చేస్తారు, త్యాగం చేస్తారు. దీనికి తనకిష్టమైంది అయినా సరే మార్చేసుకుంటుంది ఆ టయానికి. వాళ్ళ అక్క చెల్లి వచ్చా, ఏ నీకు ఇష్టం లేదు కదంటే, బావకి ఇష్టం కదే. ప్రేమించిన వాడికి ఇష్టమైతే ఏం రుచులు, అభిరుచులు, రుచులు, పద్ధతులు మార్చేసుకుంటుంది. ప్రేమించిన అమ్మాయికి ఇష్టమైతే ఈడు రుచులు, వీడు అలవాట్లు ఈడన్నీ మార్చేసుకుంటాడు. దేవునికి స్తోత్రం కలుగును.
హల్లెలూయా.
త్యాగం చేస్తాడు. ఇంకోటి ఏంటో తెలుసా? ప్రేమించిన వాళ్ళు స్వార్థం ఆలోచించరు. ఇవన్నీ బైబిల్లో ఉన్నాయే.
తన స్వార్థం చూసుకోదు,
స్వప్రయోజనము స్వార్థము చూసుకోదంట ప్రేమ. త్యాగం చేస్తుందంట, త్యాగం చేస్తుందంట. ప్రే స్వప్రయోజనం చూసుకోదంట, సొంత ప్రయోజనాలు చూసుకోదంట ప్రేమ.
తన సొంత ప్రయోజనం చూసుకోదు.
ఎప్పుడు పరిచర్య పరిచర్య అంటే దేవుణ్ణి ప్రేమించే భాష కనుక నేను మాట్లాడేది ఆ మనుషుల్ని ప్రేమించేది కాదు, మీరు అనుకునే ప్రేమ కాదు నేను చెప్పేది. దేవునికి స్తోత్రం కలుగును కాదు. ఆ ఎప్పుడు పరిచర్య పరిచర్య పరిచర్య, అది చేయాలి ఇది చేయాలి అది చేయాలి ఇది చేయాలని ఎప్పుడు పరిచర్యలోనే ఉంటారు వాళ్ళు. త్యాగం చేస్తారంట, త్యాగం చేస్తారంట. ఇప్పుడు వీడికి వీడికి నచ్చలేదు అనుకో అమ్మాయి, వీడి మాట వినలేదు అనుకో, ఏం చేస్తున్నాడు ఇప్పుడు వీడు? యాసిడ్ పోసేస్తున్నాడు.
యాసిడ్ పోసేస్తున్నారు. యేసయ్య ప్రేమ యాసిడ్ పోసి ప్రేమ కాదు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా.
యేసయ్య ప్రేమ ఎలాంటిదో తెలుసా? నీ కొరకు మరణించిన ప్రేమ, నీ కొరకు త్యాగం చేసిన
హల్లెలూయా. ప్రేమ
ప్రేమ
ప్రేమ. అందుకే పేతురుని ఏమంటున్నాడు యేసయ్య? పేతురుని ఏమంటున్నాడు?
అంతే
వీరికంటే నన్ను ఎక్కువ.
వీళ్ళందరికంటే ఎక్కువగా పదకొండు మంది శిష్యులు ఉన్నారు అక్కడ. పన్నెండు మంది శిష్యులు, ఒకడు తప్పిపోయాడు. ఒకడు తప్పిపోయాడు అంటే ఆడు అన్నా కానీ బాధే. ఇప్పుడు అందరు ట్రోలింగ్ చేస్తున్నారు, ఆడు ఈడు అన్నాడు యేసుప్రభు శిష్యులు అంటే మన వాడుక భాష మాట్లాడుతున్నాం అది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒకడు తప్పిపోయాడు. ఇప్పుడు పదకొండు మంది మిగిలి పదకొండు మందిని అడగలేదు యేసుప్రభు. పదకొండు మందిని అడగలా, నిన్నే అడుగుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును.
హల్లెలూయా.
నువ్వు ప్రేమిస్తున్నావా?
హల్లెలూయా.
నువ్వు వాళ్ళందరికంటే ఎక్కువగా ప్రేమిస్తున్నావా? ఎక్కువగా ప్రేమిస్తే ఏం చేస్తావో తెలుసా? ఏం చేస్తావో తెలుసా?
ఏదైనా చేస్తాం,
ఏదైనా చేస్తావు, ఏదైనా చేస్తావు. త్యాగం చేస్తావు, నీ పని త్యాగం చేస్తావు, నీ ధనాన్ని త్యాగం చేస్తావు, నీ సమయాన్ని త్యాగం చేస్తావు. ముందు మందిరం పని, ముందు దేవుని పని, ముందు దేవుని పని అని పరిగెడతావు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఆ నచ్చకపోయినా, మందిరం నచ్చకపోయినా, మందిరం నచ్చకపోయినా ఏం చేస్తావు? మందిరాన్ని సరి చేసుకోవడానికి, సేవలను సరి చేసుకోవడానికి ప్రయత్నము
చూస్తాం.
చేస్తాం.
చూస్తావు. ఎందుకు? నువ్వు ప్రేమిస్తున్నావు కనుక, దేవుణ్ణి ప్రేమిస్తున్నావు కనుక పరిచర్య చేయడానికి సిద్ధపడతావు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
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 ప్రేమించే వాళ్ళు ఎదట వారు బాగుని ఆలోచిస్తారు, ఎదట వారు బాగుని ఎదరు ఎదటి వారు మంచిగా ఉండాలని ఆలోచిస్తారు, ఎదటి వారి కొరకు ప్రార్థన చేస్తారు, త్యాగం చేస్తారు, వారి సమయాన్ని త్యాగం చేస్తారు.
ఆలోచిస్తారు.
హల్లెలూయా. అందుకని యేసయ్య పేతురుని అడుగుతున్నాడు, వీళ్ళందరూ ప్రేమించినట్టు ప్రేమిస్తే నాకు నచ్చదు, అందరు చేసినట్టు చేస్తే నాకు నచ్చదు. ఈరోజు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, అందరూ వెళ్ళినట్టు నువ్వు కూడా వెళ్తే మందిరానికి, దేవునికి నువ్వేంటి, నువ్వెవరు, నువ్వు స్పెషల్, నువ్వేం చేయాలి?
స్పెషల్.
ముందు రావాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు ముందు రావాలి. అందరూ చేసినట్టు నువ్వు చేస్తే బాగోదు. నువ్వేం చేయాలి? చక్కటి పాటలు పాడాలి.
హర్ష
అందరూ చేసినట్టు నువ్వు చేస్తే బాగోదు. దివారాత్రులు ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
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 దివారాత్రులు ప్రార్థన చేసేటట్టు ఉండాలి. నీ ప్రేమ ఎక్కువగా ఉండాలి. ఆ ప్రకటన గ్రంథంలో అంటాడు ప్రేమ గురించి, మొదట నీకుండిన ప్రేమను మర్చిపోయావు నీవు, మొదట నీకుండిన ప్రేమను వదిలిపెట్టేశావు.
మర్చిపోయాను.
ఇప్పుడు చూడండి, పెళ్ళైన కొత్తలో బాగా ప్రేమిస్తారు, ఆ తర్వాత ఆ తర్వాత తగ్గిపోతే భార్య అంటది, అప్పుడు చూసినట్టు అప్పుడు ప్రేమ నీలో కనపడతలేదు నాకు, నువ్వు మారిపోయావు, నువ్వు మారిపోయావు అంటది భర్తను.
తగ్గిపోతుంది.
అప్పుడు ప్రేమించినట్టు ప్రేమించట్లేదు, మారిపోయావు నువ్వు అంటది భర్తని. కారణం ఏంటంటే మనుషుల ప్రేమ తగ్గిపోతుంది కానీ దేవుని ప్రేమ తగ్గిపోతుంది.
తగ్గదు.
అయితే నువ్వు రక్షణ పొందిన కొత్తలో ఎలాగున్నావో బైబిల్ చదువుతూ, ప్రార్థన చేస్తూ, వాక్యం ప్రకటిస్తూ, వాక్యంలో నుంచి డౌట్లు అడుగుతూ, సువార్త కొరకు పరిచర్యల కొరకు నువ్వు ముందుకెళ్ళిపోతే ఎలాగున్నావో అలాంటి ప్రేమ మరలా నీలో కనపడాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా.